Praise the lord అందరికీ. దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనల్ని బలపరచడానికి చక్కటి మాటలను సిద్ధపరిచి ఉంటుండగా ఒక్కసారి మనం లేఖనాన్ని చూద్దాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనము, మీరు రేపటిని గూర్చి చింతింపకుడి. హల్లెలూయా. ఎంత చక్కటి మాటలు ఇక్కడ రాయబడి ఉన్నవి. రేపటిని గూర్చి చింతింపకుడి అని దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నారు. నిజమే కదా, చాలాసార్లు మనము రేపు నా భవిష్యత్తు ఏంటి, ప్రస్తుతం బాగానే ఉన్నాను కానీ రేపు నా పరిస్థితి ఏంటి, రేపు నాకు ఇలా జరగకుంటే ఏమవుతుంది, లేదంటే ఉద్యోగం నాకు వస్తుందా, ఆ ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందా, నా వివాహం జరుగుతుందా, నా పిల్లల వివాహాలు జరుగుతాయా అనేసి రకరకాల బాధల చేత మరి ఎంతోమంది చింతిస్తూ దిగులు పడుతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటారు కదా. మరి ఈ సమయంలో అలాగే చింతిస్తున్నావా ప్రియ దేవుని బిడ్డ? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు కదా. ఒకవేళ నువ్వు చింతించినట్టయితే నీ చింత యావత్తు నా మీద వేయమని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు కదా. ఆయన మన పోషకుడు, మన రక్షకుడు, మన కాపరి, ఆపత్కాలంలో నమ్ముకోదగిన సహాయకుడు. దేవాతి దేవుడే సెలవిస్తాడు కదా, ప్రయాసపడి భారం మోయిచున్నారా, మీ భారమంతయు నా యొద్ద వేయుడని ప్రభు సెలవిస్తున్నారు కదా. కాబట్టి దేవుడే సెలవిస్తున్నారు ఈరోజు నువ్వు చింతించొద్దు అని. మరి ఒక తండ్రి తన కుమారుడి పట్ల ఎంత బాధ్యత కలిగి ఉంటాడు. మరి ఆ కుమారుడు మరి నా తండ్రి ఉన్నాడు కదా అని ఏ విషయంలో కూడా చింతించాడు. రేపు నా జీవితం ఎలా ఉంటుంది, నా భవిష్యత్తు ఎలా ఉంటుందని చింతించాడు. కానీ అక్కడ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా చాలా ఆనందంతో సంతోషంతో గంతులు వేస్తూ ఉంటాడు కదా. ఎందుకొరకు అనంటే ఆ తండ్రిని చూసి ధైర్యము, నా తండ్రి చూసుకుంటాడు అని. నిజమే, ఈ లోకపరమైన తండ్రి పట్ల అంత ధైర్యం మనం కలిగి ఉన్నప్పుడు దేవాతి దేవుడు కదా, మన సృష్టికర్త ఆయన, అబ్బా తండ్రి అని మనము పిలిచేలాగా దేవుడు కృప చూపించారు కదా. మరి కన్న తండ్రిగా మనల్ని పోషిస్తున్నాడు. కాబట్టి ఈరోజు మీరు దేని విషయంలో చింతిస్తున్నారో దేవాతి దేవుడే మీతో మాట్లాడుతున్నాడు. దిగులు పడుతున్నారా, చింతిస్తూ వేదన చెందుతున్నారా, దుఃఖంలో ఉన్నారా? దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని బలపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యం తెచ్చుకోండి. దేవుడే సెలవిస్తున్నాడు కదా, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు, అయినను మీ దేవుడు వాటిని పోషిస్తున్నాడు అని. నిజమే కదా, పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అంటున్నాడు ప్రభు. వాటికంటే మనం శ్రేష్ఠులము. దేవుడు మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టి దేవాతి దేవుడే మాట్లాడుతున్నాడు. రేపటి భవిష్యత్తు గురించి ఆలోచించొద్దు, రేపు ఏమి జరుగుతుందని ఆలోచించొద్దు. దేవుడు మిమ్మల్ని గురించి చింతిస్తున్నాడు కాబట్టి ధైర్యంగా ఉండండి, ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మిమ్మల్ని బలపరుస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. కాబట్టి మీకున్న సమస్యల్లో దేవుడు ఈరోజు నాతోనే మాట్లాడుతున్నాడు అని మీరు అనుకున్నట్లయితే ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాము.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. అవును తండ్రి, నువ్వు మంచి దేవుడవు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, మమ్మల్ని ఆదరించే దేవుడవు, బలపరిచే దేవుడవు తండ్రి. ఈ సమయంలో ప్రభువా, ఈ కార్యక్రమం చూస్తున్న నీ ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, బిడ్డలు ఏ విషయంలో చింతిస్తున్నారో, ఏ విషయంలో కలత చెందుతున్నారో, బాధపడుతున్నారో నువ్వు చూస్తున్న దేవుడవు ప్రభువా. వారి హృదయంలో ఉన్నటువంటి దిగులంతా తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి ఉన్న బాధల నుండి విడుదల దయచేయండి ప్రభువా. రేపు ఎలాగుంటుంది నా పరిస్థితి అని దిగులు చెందుతున్నారేమో నాయన. అయ్యా మీరు సెలవిస్తున్నారు ప్రభువా, మీ చింత యావత్తు నా మీద వేయమంటున్నావు, చింతించొద్దు అంటున్నావు తండ్రి. చింతిస్తే ఏది కూడా మేము తీసివేయలేము, ఏది కూడా మేము తెచ్చుకోలేమయ్యా. నీవు సమస్తము తండ్రి చేయగల దేవుడు అని ప్రభువా, సకల ఆశీర్వాదానికి నీవు కారణభూతుడవు తండ్రి. అయ్యా సహాయం చేసే దేవుడు. ఈ సమయంలో ప్రభా ఎలాంటి బాధతో ఉన్నారో ప్రియ బిడ్డలందరినీ మీరు దర్శిస్తున్నందుకై మీకు వందనాలయ్యా. వారిని దీవిస్తున్నందుకై మీకు వందనాలు. వారికి మంచి భవిష్యత్తును మీరు ఇస్తున్నందుకై వందనాలు. ఆరోగ్యం ఇస్తున్నందుకై తండ్రి, ఆర్థికంగా దీవిస్తున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క సమయం అంతటిని కూడా ప్రభా మీ చేతులకు అయ్యా అప్పగిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. మరి దేవుడు నాతోనే మాట్లాడాడని మీరు అనుకున్నట్లయితే మరి ఆమేన్ అని టైప్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise the lord. దేవుడు మిమ్మల్ని నిండాలుగా దీవించును గాక.